నందమూరి అభిమానులు రచ్చలేపుతున్నారు. ఎక్కడా అవతల వారిని మాట్లాడకుండా చేస్తున్నారు. ఇంతకీ విషయం ఏమిటంటే, టాలీవుడ్లో దాదాపు 9 ఏళ్ల తర్వాత మెగాస్టార్ Chiranjeevi తన రీ ఎంట్రీతో సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాడు. ఇక అదే క్రమంలో అదే సంక్రాంతి బరిలో నందమూరి నటసింహం బాలయ్య ప్రతిష్టాత్మక 100వ చిత్రం సైతం ఉండడంతో ఈ ఇద్దరి మధ్య బాక్స్ ఆఫీస్ పోటీ భారీగానే నెలకొంది. ఇక అదే క్రమంలో ఈ నెల 11న విడుదలైన చిరు 150వ మూవీ తొలి రోజు మిక్స్ టాక్ సంపాదించుకుంది. ఇక లాంగ్ గ్యాప్ తర్వాత ఎంట్రీ కావడంతో సినిమాకి ఓపెనింగ్ సూపర్గా వచ్చాయి. అయితే బాలయ్య సినిమా 12న విడుదల కావడంతో బ్రహ్మాండమైన హిట్ అందుకోవడంతో చిరుకి రెండో రోజు కలెక్షన్స్ కాస్త ఇబ్బంది పెట్టేలా వచ్చాయి. అదే క్రమంలో అనుకోకుండా కాస్త కన్ఫ్యూజన్ వాతావరణం క్రియేట్ చేయడానికి అల్లు అరవింద్ చిరు 150వ సినిమా తొలి రోజు రికార్డ్ కలెక్షన్స్ గురించి ప్రెస్ మీట్ పెట్టి మరీ తెలపడంతో సెల్ఫ్ గోల్ వేసుకున్నట్లు అయింది. అదే క్రమంలో ఖైదీకి సంబంధించి వస్తున్న కలెక్షన్స్ వార్తలు అన్నీ యథార్థాలు కావు అని నందమూరి అభిమానులు సోషల్ మీడియాలో ఒక కొత్త ప్రచారానికి తెరతీశారు. నందమూరి అభిమానుల అభిప్రాయం ప్రకారం ఖైదీ హవా కేవలం ఆ సినిమా విడుదలైన మొట్టమొదటి రోజు మాత్రమే ఉందని, ఆ సినిమా రెండవ రోజు నుండి కలెక్షన్స్ ఇంచుమించు సగానికి సగం పడిపోయాయని వాదిస్తున్నారు. అంతేకాకుండా ఖైదీ మొట్టమొదటి రోజు కలెక్షన్స్ విషయం బయటకు చెప్పారు, కానీ ఈ సినిమా సంబంధించి రెండవ రోజు, మూడవ రోజు కలెక్షన్స్ పరిస్థితి ఎందుకు బయటకు చెప్పడం లేదు అని ప్రశ్నిస్తున్నారు. అదేవిధంగా Chiranjeevi సినిమాలకు గుండెకాయ లాంటి బీసీ సెంటర్లలో ఖైదీకి కలెక్షన్ విషయంలో ఎదురీత ప్రారంభమైంది అన్న విషయం యథార్థం కాదా అని నందమూరి అభిమానులు ప్రశ్నిస్తున్నారు. దీనికి తోడు ఖైదీ కలెక్షన్స్కు సంబంధించి ఒక ప్రముఖ ఫిలిం విశ్లేషకుడు పోస్ట్ చేసిన ట్వీట్ కొద్ది గంటల్లోనే ఎందుకు తొలగించాడు అన్న ప్రశ్నను నందమూరి అభిమానులు వేస్తున్నారు. ఇవన్నీ ఒప్పుకోక తప్పని నిజాలైనా మొత్తానికి సోషల్ మీడియా షేక్ అవుతుంది.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.